బాగుపడవురా, నాశనం అయిపోతావు, సర్వనాశనం అయిపోతావు.
నేను ఇప్పుడు పెద్ద బిల్ గేట్స్ ని నాశనం అయిపోవడానికి ఆల్రెడీ నాశనం అయిపోయి ఉన్నాను.
రేయ్, తెలుగు లేదా లేదా సీరియల్ చదువుతావా? మీ నాయన చెప్తా ఉండు. అంకుల్ అంకుల్ అంకుల్, మీ కొడుకు అక్కడ సిగరెట్ తాగుతున్నాడు అంకుల్.
ఏరా నిజమా చెప్పేదా?
మీరు తాగండి, మీరు నమ్ముతున్నారు నాన్న. నేను తాగాను నాన్న, మీ మీద ఉంటున్నా.
ఏరా నా కొడుకు మీద నా అబద్ధాలు చెప్తావు నువ్వా?
లేదు అంకుల్, అక్కడ రోడ్డు మీద తాగుతున్నాడు అంకుల్, వాసనకి అందరూ ఇబ్బంది పడుతున్నారు అంకుల్.
రే వాసన ఎక్కేసనుకో మర్యాద ఉండదు నాన్న. నేను తాగేది ఆర్గానిక్ నాన్న, వాసన కూడా చూస్తావా?
దూర తీరింది ఎదవకి.
I love you.